మీ విజయ్ కుమార్ గంట. మొత్తం మీద చంద్రబాబు మంత్రాంగం పనిచేస్తుంది. ఆయన సీఎం చంద్రబాబు గారు కేంద్రంతో దఫాల వారీగా జరిపినటువంటి చర్చల్లో పోలవరానికి అవసరమైనటువంటి నిధుల కేటాయింపు విషయంలో కేంద్రాన్ని ఒప్పించగలిగారు, నమ్మకాన్ని కలిగించగలిగారు. ఒక నూతన డిజైన్తో దాదాపు 900 కోట్ల పైగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి, ఇతర నిర్మాణాలకి నిధులు కేటాయించడానికి కేంద్రం అంగీకరించింది. ఆ మేరకు మంత్రిమండలిలో నిర్ణయం తీసుకుంది. ఇంకా పార్లమెంట్లో ఇందుకు సంబంధించి బిల్లు ఆమోదించబడటం ఇది ఒక మంచి ప్రయత్నమే. ఈ విషయంలో మనం చంద్రబాబు గారిని అభినందించాలి. అలాగే మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా.